హాయ్ అండి, నమస్కారం. అందరికి కూడా మీకు ఈరోజు ఒక మంచి ప్రాజెక్ట్ని మీ ముందు తీసుకురాబోతున్నాం. అది వచ్చేసి ఏపీ క్యాపిటల్లో ఉన్నటువంటి ఇండస్ట్రియల్ ఏరియా, మన నూజివీడు ప్రాంతానికి సంబంధించిందండి. ఇది వచ్చి మల్లవల్లి. అంటే ప్రతి ప్రాజెక్టు వస్తుంది రాబోతుంది అనే దానికంటే ఆల్రెడీ కన్స్ట్రక్షన్ రన్నింగ్లో ఉండి దాదాపు నాలుగు లక్షల మంది ఎంప్లాయ్మెంట్ వచ్చేటటువంటి ప్రాంతం ఈరోజు నూజివీడు ప్రాంతం అండి. దీనికి అన్ని రకాలుగా ఓఆర్ఆర్ నుంచి కావచ్చు, అలానే బందర్ పోర్టు నుంచి వచ్చేటటువంటి ఫోర్ లైన్ ఏదైతే హైవే ఉందో ఆ హైవే అవ్వచ్చు. ఇవన్నీ కూడా రానున్న మూడు సంవత్సరాల్లో అత్యద్భుతంగా డెవలప్మెంట్కి అత్యంత దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతం నూజివీడు ప్రాంతం. ఈ ఏరియాలో మనం ఈరోజు ప్లాట్స్ తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మన ఫ్యూచర్లో విత్ ఇన్ త్రీ ఇయర్స్ మనం తక్కువలో తక్కువ అన్నా కూడా ఒక ఐదు రెట్లు లాభాన్ని మనం పొందడానికి చాలా అవకాశం ఉందండి. అయితే మీ అందరికి నేను తెలియజేయంది ఏమనగా, ఈరోజు ఉన్న ప్రైజెస్ మనం గమనించినట్లయితే ఏపీసీఆర్డిఏ లేఅవుట్ నూజివీడు ప్రాంతంలో చాలానే ఉన్నాయండి. అయితే ఈ ఏరియాలో తక్కువలో తక్కువ అన్నా కూడా నాన్ లేఅవుట్లు ఆరు వేల రూపాయలు, ఏడు వేల రూపాయలు అమ్ముతున్నారు. బట్ మన యొక్క ప్రాజెక్ట్ ఆనంద విహార్ పదిహేను ఎకరాల సుంకుల్లో ఉంటుంది, నడిగూరులో ఉంటుంది. అలానే ఆరు ఎకరాల ప్రాజెక్టు మన వట్టిగూడిపాడు ఏదైతే మల్లవల్లి ఇండస్ట్రీస్కి ముందుగా ఊరు వస్తుందో ఆ ఊరి ఎంట్రన్స్లో కేవలం మల్లవల్లికి రెండు కిలోమీటర్లు, అలానే నూజివీడు బస్ స్టాండ్కి మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో రోడ్డు ఫేసింగ్లో అన్నీ కూడా నూట యాభై గజాల ప్లాట్లు అండి. కేవలం ఏడు వేల రూపాయల బ్రోచర్ ప్రైస్ ఇచ్చాము. ఆఫర్ రూపంలో కస్టమర్కి ఈ ఆగస్టు పదిహేను వరకు కేవలం ఆరు వేల రూపాయలకే ఇవ్వాలని మేము తీసుకున్నాం నిర్ణయం. అలానే ఆరు వేలకు రూపాయలకు గాను ఆరు వేల రూపాయలు మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ఏపీ సిఆర్డీ అప్రూవ్డ్. అన్నీ కూడా నలభై ఫీట్ల రోడ్లతో మనం ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేస్తున్నాము. దయచేసి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని రేపు ఫ్యూచర్లో మీ యొక్క పిల్లలకు కావచ్చు, మీకు కావచ్చు, మంచి భవిష్యత్తుకు సంబంధించినటువంటి ప్రాజెక్ట్ ఇది. మీరందరూ ఉపయోగించుకుంటారని మనసారా కోరుకుంటూ thank you.